Hi guys, welcome back to my channel Smart Nowshad. ఏంటి మండే వీడియో రాలేదని చూస్తున్నారా? కొంచెం బిజీగా ఉన్నాను. మమ్మీ చెల్లి వాళ్ళు వచ్చారు ఇంటికి, అందుకోసం అని చెప్పేసి పనులు తిరగడము, షాపింగ్ అది ఇది అనుకొని అసలు మండే అన్న విషయమే మర్చిపోయాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని చెప్పేసి మండే నైట్ వెళ్ళిపోయారు. మండే నైటే వెళ్ళారు. అప్పుడే గుర్తొచ్చింది, ఓ ఈరోజు మండే కదా అని చెప్పేసి. అందుకని ఇప్పటికిప్పుడు కూర్చొని ఎడిట్ చేస్తూ ఉంటే ఇది ట్యూస్డే మార్నింగే అయిపోయింది. ఇప్పటికైందనమాట వీడియో ఎడిట్ చేయడము. అంతే కదా, మన పేరెంట్స్ మన ఇంటికి వస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది, ఏం గుర్తుండదు మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు రాకంటే ముందు నైరాకి స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉన్నది, దానికి అటెండ్ అయ్యాము. మా అమ్మాయి నాకు చెప్తుంది, నువ్వేం అడగాలి ఏం అడగకూడదు అని చెప్పేసి. నేను ఎలా చదువుతున్నానో అడుగు, నేను క్లాస్లో ఎలా ఉంటానో అడుగు, నాకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో అడుగు అని చెప్పేసి నాకు చెప్తుందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా నైరా కబోర్డ్ చూపిస్తుంది. నా బుక్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి, నేను ఇక్కడే పెట్టుకుంటాను, ఇదిగో నాదే, నా పేరే ఉంది ఇక్కడ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. తన క్లాస్ రూమ్ టూర్ అనమాట నాకు ఇస్తూ ఉంది. ఇంకా మా నష్రా ఊరుకుంటుందా, ఇంకా తన క్లాస్ రూమ్ లాగానే మొత్తం విచ్చలవిడిగా తిరిగేస్తూ ఉందన్నమాట. అండ్ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎట్లా చదువుతుంది అనే కంటే ముందు తన బిహేవియర్ ఎట్లా ఉంది క్లాస్లో, యాక్టివ్గా వింటుందా లేదా, అసలు అబ్జర్వ్ చేస్తుందా, కాన్సన్ట్రేట్ చేస్తుందా, ఎక్కడ కూర్చుంటుంది, ఈ 3 పాయింట్స్ మెయిన్ అనమాట నాకు మా హస్బెండ్కి. అసలు ఎట్లా ఉంది, ఎట్లా పార్టిసిపేట్ చేస్తుందా లేదా, క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆ హ్యాండ్ రైజ్ చేసి చెప్తుందా లేదా అనేవి ఫస్ట్ మేము అడుగుతాం. దాని తర్వాత ఎట్లా చదువుతుంది ఏంటి అని అయితే అడుగుతాము. టీచర్ చెప్పింది ఏంటంటే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది, బాగానే చదువుతుంది అని చెప్పేసి అయితే చెప్పింది. అండ్ మా నైరా కూడా అంత పూర్ స్టూడెంట్ కాదు, అంత మంచిగా ఇంకా సెంటుకి సెంట్ మార్కులు వచ్చే స్టూడెంట్ కూడా కాదు. ప్రస్తుతానికి పర్లేదు, అన్నిట్లో మంచి మార్క్స్ వస్తాయి. ఒక 2-3 మార్క్స్ అట్లా తగ్గినా కానివ్వండి మంచి మార్క్స్ వస్తాయి, అన్నిట్లోనూ ఏ గ్రేడ్ వస్తుంది. అండ్ టీచర్ నుంచి కూడా పాజిటివ్ రెస్పాండే ఉన్నది. ఇక్కడ కిందకు వచ్చేసరికి తన క్లాస్మేట్స్ అందరు కనిపించేసరికి ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. మా నష్రా అయితే అస్సలు ఆగదనమాట. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకెట్లా పట్టుకోవాలో అర్థం కాదు. కొన్ని పెండింగ్ బుక్స్, యూనిఫామ్స్ ఉంటే తీసుకోవడానికి వేరే బిల్డింగ్కి అయితే వచ్చాము. 2 క్యాంపసెస్ అయితే ఉన్నాయి వీళ్ళకి. 1 క్యాంపస్లో పైన ఇట్లా బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నీ సేల్ చేస్తూ ఉన్నారు. బిల్ మొత్తం అయిన తర్వాత యూనిఫామ్స్కి ఇంకో ఫ్లోర్ ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళాలి.
10:30 11 అరౌండ్ అట్లా తిరుగుతూనే ఉన్నాము 2 దాకా. అక్కడ బిల్ చేయించుకొని ఈ ఫ్లోర్కి అయితే రావాలన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో యూనిఫామ్స్, షూస్ అవన్నీ ఇక్కడ. అండ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి 2 అయిపోయింది. లంచ్ తినేసి 4 o'clock అట్లా మా ఇంటికి వెళ్ళాము. ఒకసారి చూసొద్దాము ఏం చేస్తున్నారో ఏంటో అన్నట్లుగా. కార్లో మా నాయరా అల్లరి చూడండి, తన ఒక రగ్గు అయితే తెచ్చుకుంటుంది. అది మొత్తం ఒక టెంట్ హౌస్ లాగా అట్లా కట్టేసుకొని ఇంకా దాంట్లో పడుకొని ఆటలు అనమాట. నాకు వీడియో తీ, నాకు వీడియో తీ అని చెప్పేసి తను అట్లా ఆడుకుంటుంటే మా నషరా ఊరుకుంటుందా, తను వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ ఎక్కడ కింద పడుతుందో అన్నట్టు తెచ్చుకొని ఒళ్ళో పడుకొని పెట్టుకున్నా, కూర్చొని పెట్టుకున్నాను. అండ్ మా ఇంటికి కొంచెం దగ్గరలో ORR exit దిగిన తర్వాత ఇక్కడ అన్నీ అమ్ముతారనమాట. పనస అన్నీ, ఇంకా ఫ్రూట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. నాకు జాక్ ఫ్రూట్ అంటే చాలా అంటే చాలా పిచ్చి ఫస్ట్. దాని తర్వాత నేను తింటుంటే చూసి మా నష్రా తింటుంది. మా నైరాకి ఇష్టం ఉండదు అంతగా, కొంచెం ట్రై చేస్తుంది కానీ ఇష్టం ఉండదు. మా నష్రా తింటుందని పందానికి పోయి కొంచెం తిని చూపించింది కెమెరాకి. ఆ తర్వాత తినలేదు. తనకి జామకాయలు అవి ఇష్టము. ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయి ఒకసారి చూసుకున్నాం అనమాట, ఎట్లా ఉంది గ్రానైట్ వర్క్ అయిపోయిందా లేదా అని చెప్పేసి. వీళ్ళు ఎట్లా అంటే వర్క్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు జమ్ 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 అని అయిపించేస్తారు. ఇంకా ఫినిషింగ్ స్టేజ్ అయిపోవడానికి వస్తుంది చూడండి, అప్పుడు ఇంకా ఆపేస్తారనమాట. చేద్దాం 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 అన్నట్టుగా చాలా లేట్ చేస్తూ ఉంటారు. మాకు అట్లానే జరిగింది. మేము స్టార్ట్ చేసి 1 మంత్ అయితే వీళ్ళు ఈ వర్క్ ఆపి ఒక 20 డేస్ అవుతుందన్నమాట. నాకు హెల్త్ బాగలేదని చెప్పేసి అదని ఇదని ఏదో ఒకటి, వర్షం పడుతుందని చెప్పేసి, వర్షం పర్లేదు ఆయనకి హెల్త్ బాగలేదని చెప్పి నేను ఒక 15 డేస్ అసలు రానే రాలేదని చెప్పేసి అట్లా వర్క్ అయితే ఆపేసి ఉన్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి నిన్న ఎర్రలాక్ సిమెంట్ అవన్నీ తెచ్చుకున్నారు. ఇంకా స్టార్ట్ అయ్యిందంటే ఒక 2 డేస్లో కంప్లీట్ చేసేస్తారు. కానీ స్టార్ట్ చేయడానికే వీళ్ళకి వచ్చిన తలనొప్పి అనమాట. గ్రానైట్ వర్క్ ఇప్పుడు చూడడానికి లుక్ ఉంది, ఇంకా ఫుల్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా లుక్ ఉంటుంది. ఇక్కడికి వస్తే మా పిల్లలకి పండగే అనమాట, ఎందుకంటే ఈ మట్టితో ఆడుకోవచ్చు అని. అండ్ ఇక్కడ చూపిస్తుంది మా గల్లీలో మొత్తం ఇదొక్కటి మేము ఒక్కటే వేయించుకున్నాము. అది వేయించడం వల్ల పైన కొంచెం గ్రానైట్ తక్కువ పడుతుందేమో తెప్పించాల్సి వస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉన్నాము. అసలు అది వద్దు అనుకొని కూడా మళ్ళీ వేయాల్సి వచ్చిందనమాట. ఆయన వేసేసారు మాకు చెప్పకుండానే, అదొక మిస్టేక్. ఎవరికైనా గ్రానైట్ గురించి ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది, కాస్ట్తో సహా మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా గల్లీలో Underground electricity and drainage, water మొత్తం అయిపోయిందనమాట. ఇంకో దీని మీద మట్టి వేసేసి ఒక లెవెల్కి చేసేస్తే మొత్తం అయిపోతుంది. అండ్ ఫస్ట్ టైం ఎన్నిసార్లు ఈ ఓఆర్ఆర్ మీద జర్నీ చేసినా కానీ ట్రాఫిక్ జామ్ లేదు. ఈరోజు చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఓఆర్ఆర్ మీద ఇట్లా ట్రాఫిక్ జామ్ అయిపోవడము. రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అది చూసుకోకుండా కొంతమంది అటు సైడ్ కూడా వెళ్ళిపోయారు. వాళ్ళని మళ్ళీ ఈ లైన్లోకి తీసుకొచ్చేసరికి చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది ఓఆర్ఆర్ మీద. అండ్ మా Husband birthday July 21. ఆ రోజు మా హస్బెండ్కి ఆఫీస్ ఉన్నది. ఆఫీస్ నుంచి వచ్చేసరికి నేను కొన్ని స్పెషల్స్ అయితే వండున్నాను. మా ఆయనకి ఏంటంటే ఇట్లా కేక్ కట్ చేయడము అట్లా ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు అని చెప్పడం కంటే ఆయన కొంచెం సిగ్గు, కెమెరా ముందు చాలా షై పర్సన్ అనమాట. అసలు ఇష్టం ఉండదు ఫస్ట్ వీడియోస్ అవన్నీ ఆయనకి. ఆయన మాకు తీయమంటే తీస్తారు కానీ ఆయన వీడియోస్లో కనిపించడానికైతే చాలా ఇష్టం ఉండదు. అండ్ లాస్ట్ ఇయర్ కూడా కేక్ వద్దు అని చెప్తే మా నైరా పోడు తట్టుకోలేక నేను ఇంట్లోనే కేక్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నాకు బయట నుంచి తీసుకొని రావాల్సిందే అని చెప్పేసి కూర్చుంది మొండికేసి. ఇంకా ఆ అమ్మాయి చెప్తే మా హస్బెండ్ ఇంకా ఆగుతారా అన్నట్టుగా వెళ్ళేసి కేక్ ఆర్డర్ చేసి అప్పటికప్పుడు తీసుకొచ్చేసారు. అండ్ ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నాది మా నైరా టర్న్. మా ఇద్దరికి చాక్లెట్ అంటే పిచ్చి, లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పుంటాను నేను. అండ్ ఈ కేక్ అయితే చాలా అంటే చాలా యమ్మీగా ఉన్నది. మా నైరా ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు. మా నైరా కేక్ మొత్తం తనే తినేస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను కూడా సగం తినేసాను అనమాట. పాలు పంచుకున్నాం అనారోగ్యాల్లో. అండ్ నేను మా హస్బెండ్ కోసం వండిన వాటిలో స్పెషల్స్ ఏంటంటే క్యారెట్ హల్వా అండ్ గులాబ్ జామ్ చేశాను. ఈ రెండు మా హస్బెండ్కి ఇష్టము. తన బర్త్డే రోజు ఎట్లానో కేక్ కట్ చేయరు అని చెప్పేసి నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఈ రెండైతే చేశాను. ఫైనల్లీ కేక్ తీసుకొచ్చేదాకా మా నైరా ఊరుకోలేదు కాబట్టి కేక్ కటింగ్ ముచ్చట కూడా తీరిపోయింది. మొత్తం అయిన తర్వాత మా మమ్మీ వాళ్ళు మాకు సర్ప్రైజ్గా వచ్చారు. వస్తుందని తెలుసు కానీ ఒక 10 days 1 month తర్వాత వస్తుంది అన్నట్టుగా చిన్న పని ఉన్నది బెంగళూరులో, అది చూసుకొని వస్తుంది అన్నట్టుగా అనుకుంటూ ఉన్నాము. వచ్చేసిందనమాట. ఆ సర్ప్రైజ్ వీడియో కావాలి అంటే మా మమ్మీ ఛానల్లో ఉంటుంది చూడండి. వచ్చారు, 3 days ఉన్నారు. మండే ఈవినింగ్ వెళ్ళిపోయారు. మండే ఈవినింగ్ అందరికీ తెలిసిందే, Vijay Deverakonda movie pre release event యూసఫ్గూడలో స్టేడియంలో చేస్తూ ఉన్నారు కదా, దానికి మాకైతే 2 పాస్లు అయితే దొరికాయి. వాళ్ళని బస్ ఎక్కిచ్చేసి జేఎన్టీయూలో మేము మెట్రో స్టేషన్ దిగేసి ఇక్కడికైతే వచ్చాము. వచ్చి చూసాము. లాస్ట్ టైం సర్కారు వారి పాటకు వచ్చినప్పుడు అసలు ఏం కనిపించలేదు, అప్పుడు మాకు పాస్ లేదనమాట. ఇప్పుడు మాకు పాస్లు అయితే దొరికాయి. ఎవరో ఆటోలో వెళ్తూ ఇచ్చారనమాట మాకు పాస్లు, అవి తీసుకొని వచ్చేసాము.
ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు. చాలా పెద్దోడిని కొలుస్తాను స్వామి.
విజయ్ దేవరకొండ అండ్ సుమా హీరోయిన్ వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరినీ చూసాము దగ్గర నుంచే. బట్ అది వీడియోలో సరిగ్గా పడలేదన్నమాట, చాలా దూరం నుంచి అనిపించింది.
Hyderabad సిటీ సిపి ఆనంద్ గారికి స్పెషల్ thanks. DCP Vijay Kumar గారికి స్పెషల్ thanks.
ఫస్ట్ మాకు దొరక వేరే చోటుకి వెళ్ళాము.
Jubilee Hills CI Rajasekhar Reddy.
అంటే అక్కడ 3 స్టేజెస్ లాగున్నాయి. ఆ 3 స్టేజెస్లో మాకు దొరికింది సెకండ్ స్టేజ్ అనమాట. మేము ఫస్ట్ థర్డ్ స్టేజ్కి వెళ్ళాము, అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ స్టేజ్కి వచ్చాము. కరెక్ట్ మేము వెళ్ళేసరికి సుమా మాట్లాడుతున్నారు. దాని తర్వాత విజయ్ దేవరకొండ అయితే వచ్చారనమాట. తను మాట్లాడేది కూడా కొంచెం ఉంది, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
నమస్తే తెలుగు ప్రజలారా, my most favourite.
Fans కలుస్తున్నారు, ఫ్యాన్స్ కలుస్తారంటే సరే కలుద్దాం, అరేంజ్ చేయండి అంటే ఈరోజు పొద్దున ఇక్కడ అరేంజ్ చేశారు. ఒక 200 2000 మన బాయ్స్ గర్ల్స్ వచ్చి కలిసిండ్రు. అసలు మనం కలిస్తే ఈరోజు మార్నింగ్ ఈ.